తరువాత యెరూషలేమునకు సమీపించి ఒలీవల చెట్ల కొండ దగ్గర ఉన్న బెత్ఫగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి. వెళ్ళగానే కట్టబడియున్న యొక్క గాడిదయు దానితోనున్న యొక్క గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఓకే, నిన్నటి దినాన్ని మనము మొదటి వచనాన్ని నిన్నటి దినాన్ని చూసుకున్నాము. యేసుక్రీస్తు ఎలా ప్రయాణం చేసుకుంటూ మొదటగా ఎక్కడి నుండి వచ్చాడు అంటే మనము ఇరవై వచనంలో ఇరవై వచనాన్ని చూసుకుంటే యెరికో నుండోని ఆయన ప్రయాణం చేస్తూ ఎక్కడికి వచ్చాడు అని అంటే యెరూషలేముకు వచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. యెరికో నుండి ప్రయాణం చేస్తూ అక్కడ కొన్ని అద్భుతాలు చేసి మరలా ఎక్కడికి వచ్చాడు అంటే యెరూషలేముకు వచ్చాడు. యెరూషలేముకి వచ్చిన తర్వాత యెరూషలేముకి యేసుక్రీస్తు ఇది మొదటిసారిగా కాదు, ఆయన చాలాసార్లు వచ్చాడు. కానీ అంతకుముందు వచ్చినటువంటి అంతకుముందు యేసుక్రీస్తు యెరూషలేముకు వచ్చిన విధానము వేరు, ఇక్కడ మనకి కొంచెం ప్రత్యేకంగా మనకు కనిపిస్తుంది. అంతకుముందు యేసుక్రీస్తు యెరూషలేముకు చాలాసార్లు వచ్చాడు, ఆయన కూడా ఆయన తనను తాను కనపరుచుకోలేదు. నేనే రాజుని అనేసి అంతకుముందు చాలాసార్లు వచ్చినప్పుడు తనకు తానుగా ఎక్కడ కన ఎప్పుడు ఎక్కడ కూడా కనపరుచుకున్నట్టుగా కనిపించదు. నిన్నటి దినాన్ని మనం చెప్పాము, నిన్నటి దినాన్ని మనం చూసుకున్నాం. కానీ ఈసారి మాత్రం ఒక ప్రత్యేకంగా యేసుక్రీస్తు తను రాజు అనేది ఆ యొక్క రోజు, ఆ యొక్క పస్కా దినమున ఆ రోజు మాత్రమే ఆయన కనపరుచుకున్నట్టుగా, మట్టల ఆదివారము అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ రోజు కనపరుచుకున్నట్టుగా మనము నిన్నటి దినాన మాట్లాడుకున్నాం. ఎందుకు అదే రోజు కనపరుచుకున్నాడు అని అంటే ఆ రోజు ఆ యొక్క యెరూషలేము చుట్టుపట్ల ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రోజు గ్యాదర్ అవుతారు కాబట్టి, వాళ్ళందరూ కూడా సంతోషకరంగా జరుపుకునే ఒక పండుగ కాబట్టి ఆ యొక్క అంటే అందరూ గ్యాదర్ అయ్యే ఆ టైంలోనే యేసుక్రీస్తు తనను తాను రాజుగా కనపరుచుకున్నట్టుగా మనము మొదటి వచనాలను నిన్నటి దినాన్ని చూసుకున్నాము. అంతేకాకుండా దాంట్లో యేసుక్రీస్తు యెరూషలేముకు వచ్చినటువంటి ముఖ్య ఉద్దేశం కూడా మనం నిన్నటి దినాన్ని చెప్పుకున్నాము. అయితే రెండవ వచనంలో చూస్తే మీ ఎదుటనున్న ఈ యొక్క అంటే మనం మూడు ఐదు వచనాల వరకు జస్ట్ నార్మల్గా మనం చూసుకున్నాము. కాకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్క వచనం ఒక్కొక్క వచనం క్లుప్తంగా చూసుకోలేదు. ఈరోజు రెండో వచనాన్ని చూసుకొని క్లోజ్ చేసుకుందాం, ఎందుకంటే మిగతా వాళ్ళందరూ కూడా ఇంకా యాడ్ కాలేదు. వాళ్ళకి మరి యాడ్ కావడం వస్తలేదా తెలియదు కాబట్టి వాళ్ళు యాడ్ కాలేదు కాబట్టి ఒకటే వచనం చూసుకొని క్లోజ్ చేసుకొని మిగతాది వాళ్ళు ఎందుకు యాడ్ కాలేదో తెలుసుకున్న తర్వాత మళ్ళీ రేపు కంటిన్యూ చేసుకుందాం. ఓకేనా? రెండో వచనం చూడండి. తన శిష్యులలో ఇద్దరిని చూచి మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న యొక్క గాడిదయు దానితోనున్న యొక్క గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఇక్కడ యేసుక్రీస్తు శిష్యులకు తెలియజేస్తున్నాడు ఏంటిది అని అంటే, మరలా ఒకసారి చూడండి. తన శిష్యులతో తన శిష్యులలో ఇద్దరిని చూచి, అక్కడ యేసుక్రీస్తు యొక్క శిష్యుల యొక్క నేమ్స్ను చెప్పలేదు, అక్కడ ఒక ఇద్దరిని మాత్రం ఆయన ఒక వర్క్ చెప్తున్నాడు, వాళ్ళకి ఒక పనిని ఆయన చెప్తున్నాడు. ఏం పని అంటే మీ ఎదుటనున్న గ్రామమునకు, అంటే మీకు ఎదురుగా ఉన్నటువంటి ఒక గ్రామమునకు మీరు వెళ్ళండి, వెల్లుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న యొక్క గాడిదయు దానితోనున్న యొక్క గాడిద పిల్లయు మీకు కనబడును.
కట్టబడి ఉన్నటువంటి ఒక గాడిద మీకు ఒక గ్రామం అంటే ఎదు ఇది ఒక యెరూషలేము పట్టణానికి ఎదురుగా ఉన్నటువంటి ఒక గ్రామం ఉంటుంది. అక్కడికి మీరు వెళితే కట్టబడి ఉన్నటువంటి గాడిద దాని యొక్క పిల్ల మీకు కనిపిస్తుంది. అది నాకు కావాలి, తీసుకుని రండి అనేసి అక్కడ ఉన్నటువంటి శిష్యులకు ఆ వర్క్ను యేసుక్రీస్తు చెప్పాడు. అయితే మనకి జంతువులలో మీరు నార్మల్గా ఆలోచించండి. నార్మల్గా ఆలోచిస్తే జంతు జంతువులలో మంచి మంచి జంతువులు చాలా ఉన్నాయి, పవిత్రమైనవి చాలా ఉన్నాయి, మంచి మంచి జంతువులు చాలా ఉన్నాయి. అయినా కూడా దేవుడు ప్రత్యేకంగా గాడిదనే ఎందుకు ఎంచుకున్నాడు? గాడిదనే ఎంచుకోవడమే కాకుండా ఈ యొక్క గాడిదను ఎంచుకునే విధానంలో కూడా మనం చూడాలి. కట్టబడి ఉన్న దాన్ని మాత్రమే తీసుకోమని చెప్పాడు. నార్మల్గా గాడిదలు కట్టబడి ఉంటాయంటే అవి అంటే అన్ని జంతువుల కంటే కొంచెం చీపుగానే ఉంటాయి. అవి రోడ్ల రోడ్ల పక్కన తిరగడం కానీ వాటికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రత్యేక ప్రత్యేకత అనేది ఏం ఉండదు. నార్మల్గా అవి ఒక చీప్ జంతువులాగానే చూస్తారు. బరువులు మోయడం కొరకు, లేకపోతే బరువులు మోయడానికి కానీ, లేకపోతే ఏదైనా వాళ్ళకు అంటే నార్మల్గా అప్పటి కాలంలో పాత నిబంధనలో వేరుంటుంది. పాత నిబంధనలో గాడిదలకు అసలు గాడిదలు అపవిత్రమైన జంతువులుగా వాళ్ళు చూసేవాళ్ళు. పాత నిబంధనలు అంతేకాకుండా అప అపవిత్రమైన జంతువులుగానే కాకుండా అవి వాళ్ళు కేవలం వాళ్ళు ఒకవేళ యుద్ధాలకు వెళ్ళాలన్నా, లేకపోతే యుద్ధాలకు వెళ్ళాలన్నా, లేకపోతే ఏదైనా బరువులు మోయాలన్నా, ఒక ప్రదేశం నుండి ఇంకొక ప్రదేశానికి వాళ్ళు వెళ్ళవలసి వస్తే ఒక ప్రదేశం నుండి ఇంకొక ప్రదేశానికి వెళ్ళాలి అనుకుంటే వాటిని ఉపయోగించి వాటిపైన బరువులను పెట్టేసి తీసుకొని నార్మల్గా వాటి వాళ్ళ అవసరతల కోసం వాటిని ఉపయోగించుకునే వాళ్ళు. పాత నిబంధనలు చూస్తే ఇంకా వాటికి ప్రత్యేకంగా ఏమో ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది అప్పుడు లేదు, ఇప్పుడు ప్రజెంట్ కూడా లేదు. కానీ అంత చీపుగా ఉన్నటువంటి ఆ యొక్క జంతువును దేవుడు ఎన్నుకోవడానికి గల కారణాన్ని మనము గమనించాలి. ఈ యొక్క రెండో వచనంలోనే ఒక చక్కని పాఠాన్ని మనం నేర్చుకోవచ్చు. ఎందుకనంటే దేవుడు ఎంచుకున్న విధానాన్ని కనుక మనం గమనిస్తే ఎందుకు పనికిరానటువంటి ఆ యొక్క గాడిదను దేవుడు ఎంచుకోవడము, అంతేకాకుండా తిరిగేటువంటి గాడిదను కాదు, కట్టబడి ఉన్నటువంటి గాడిదను ఆయన ఎంచుకున్నాడు. పాత నిబంధనలో చూస్తే పాత నిబంధనలో ఏదైనా బలులు అర్పించాలి అని అంటే కేవలం పరిశుద్ధ జంతువులు అంటే కొన్ని ప్రత్యేకంగా ఒక ఇప్పుడు పావురాలు కానీ, మేకలు, గొర్రెలు, గువ్వలు ఇలాంటివి మాత్రమే వాళ్ళు సమర్పించేది. ఒకవేళ ఒక ఇంట్లో ఇప్పుడు అందరింట్లో పావురాలు ఉండవు కదా, అందరింట్లో గొర్రెలు ఉండవుగా, అందరింట్లో అన్నీ ఉండాల్సిన పరిస్థితి లేదు కదా. ఒకవేళ ఒకళ్ళ ఇంట్లో ఓన్లీ గొర్రెలు ఓన్లీ గాడిదలు ఉన్నాయనుకోండి, ఒకళ్ళ ఇంట్లో ఓన్లీ గాడిదలు ఉంటే ఒకవేళ వాళ్ళ దగ్గర గొర్రెలు కానీ మేకలు కానీ లేకపోతే ఆ గాడిదలను వేరే వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ వాళ్ళు పావురాలను కానీ వాళ్ళు చేసిన పాపాన్ని బట్టి ఒకవేళ వాళ్ళు పెద్ద అంటే వాళ్ళు ఎక్కువగా అంటే వాక్యానికి విరుద్ధంగా వాళ్ళు పాపం చేస్తే గొర్రెలను మేకలను కానీ, లేకపోతే చిన్న చిన్న పాపాలు ఒక అబద్ధం కానీ చిన్న చిన్న పాపాలు ఏమైనా చేస్తే పావురాలను, గువ్వలను అలా ఇచ్చేవాళ్ళు. ఒకవేళ ఒకళ్ళ ఇంట్లో, అందరింట్లో ఒకవేళ గువ్వలు ఉండకపోవచ్చు, పావురాలు ఉండకపోవచ్చు, గొర్రెలు ఉండకపోవచ్చు, మేకలు ఉండకపోవచ్చు. లేకపోతే ఏం చేసేవాళ్ళు అని అంటే ఒకవేళ వాళ్ళ ఇంట్లో గాడిదలు ఉంటే ఆ గాడిదను వాళ్ళకు ప్రతిగా ఇచ్చేసి దానికి ప్రతిగా వాళ్ళు పొట్టేలనా లేకపోతే ఒక అది పావురాలనా లేకపోతే గువ్వలనా తీసుకొని వాళ్ళు బలి అర్పించేవాళ్ళు. అంటే బలి అర్పించడానికి కూడా అది ఏంటిదంటే గాడిద పనికిరాదు అనేసి మనం అర్థం చేసుకోవచ్చు. నిర్గమకాండంలో ఒక మాట ఉంటే చదవండి. నిర్ నిర్గమకాండము పదమూడవ అధ్యాయము పదమూడవ వచనం చదవండి ఎవరైనా.
పదమూడవ అధ్యాయము.
పదమూడు.
ప్రతి గాడిద తొలి తొలి పిల్లను వెలయి వెలయించి విడిపించి దానికి మారుగా గొర్రె గొర్రె పిల్లను ప్రతిష్ఠింపవలెనని, అట్లు దానిని విడిపించని యెడల దాని మెడను విర విరగదీయ విరగదీయవలెనని నీ కుమారులు నీ కుమారులలో తెలియ తెలియచూలి అయిన.
చాలు చాలు చాలనా. పదమూడు పదమూడు వచనం ప్రతి ఒక్కరి గురించి కూడా చూడండి. ప్రతి గాడిద తొలి పిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠింపవలెను. అంటే ఈ యొక్క గాడిదలు అనేది ప్రతిష్ఠించడానికి కానీ దేవునికి సమర్పించడానికి అంటే బలిగా సమర్పించడానికి పనికి రానివి ఏంటి అంటే ఈ యొక్క గాడిదలు. గాడిదకు ప్రతిగా వాళ్ళు పావురాలను లేకపోతే వాళ్ళ ఇంట్లో పావురాలను కానీ గొర్రెలను కానీ వాటిని తీసుకొని వాళ్ళు బలి ఇచ్చేవారు. దీన్ని బట్టి చూస్తే ఏంటిది, బలి ఇవ్వడానికి గాడిద పనికిరాదు, బలి ఇవ్వడానికి అది పనికిరాదు అని అంటే దాని యొక్క స్థానం ఎంత తక్కువ అనేది మనం ఆలోచించాలి. కానీ అంత తక్కువ దాన్ని దేవుడు ఎంచుకోవడము, ఆ యొక్క గాడిద యొక్క పరిస్థితి ఏంది, కట్టబడి ఉండడం అంటే దానికి స్వేచ్ఛ అనేది ఉండదు. నార్మల్గా కట్టబడి ఉన్నది అని అంటే స్వేచ్ఛ ఉండదు. కట్టబడి ఉన్నది అని అంటే ఇంకా దానికి అంతకే పరిమితం. దానికి ఫుడ్ తీసుకొచ్చి పెడితేనే అది తినాలి, వాటర్ తీసుకొచ్చి దానికి పెడితేనే అది తాగాలి. దానికంటూ ఒక స్వేచ్ఛ లేనటువంటి జీవి. ఎందుకు దేవుడు అంటే గాడిదను అంటే గాడిదను అంటే ఆ యొక్క ఆ సందర్భంలో యెరూషలేముకు ప్రయాణం చేయడానికి గాడిదను దేవుడు ఎంచుకొని ఆ గాడిద మీద ఆయన విలువలేని దానికి యేసుక్రీస్తు ఎప్పుడైతే ఎక్కాడో దానికి విలువ రావడము, విలువే లేని తన యొక్క జీవితానికి విలువ రావడము, ఇదంతా ఎందుకు జరిగింది అని అంటే దేవుడు మనిషికి సాదృశ్యంగా ఈ యొక్క కార్యాన్ని చేశాడు. మనందరం కూడా పాప బంధకాల చేత బంధించబడి ఉన్నాము. మన జీవితం కూడా ఎందుకు పనికిరానిది, గాడిదలాగా గాడిద యొక్క జీవితము ఏ విధంగానైతే ఎందుకు పనికిరానిదో ఏ యాజ్ it ఈస్గా మనము కూడా మన యొక్క జీవితాలు కూడా ఎందుకు పనికిరానినటువంటి మన యొక్క జీవితాలను మనందరం కూడా ఆ యొక్క గాడిద ఏ విధంగానైతే కట్టబడి ఉన్నదో మనము కూడా మన యొక్క పాప బంధకాల చేత, సాతాను యొక్క బంధకాల చేత మనందరం కూడా ఏంటంటే కట్టబడి ఉన్నాము. కట్టబడి ఉన్నటువంటి మన యొక్క జీవితాలను ఆయన విడిపించాడు. విడిపించి ఎందుకు పనికిరానటువంటి మన యొక్క జీవితాలకి ఆయన మనలోనికి రావడం వలన మనకు విలువ వచ్చింది. మనందరం కూడా పాప బంధకాల చేత కట్టబడి ఉన్నాం. కొంతమంది ఎలా ఎలా అంటే కొంతమంది సీరియల్స్కి, కొంతమంది సినిమాలకి, కొంతమంది పాపానికి, కొంతమంది అశ్లీలమైనటువంటి దృశ్యాలను చూడడానికి పాప బంధకాల చేత కట్టబడి ఉన్నారు. ఆ పాప బంధకాల చేత కట్టబడి ఉన్న వాళ్ళందరూ కూడా రావాలి అని అంటే మనం అనుకుంటాం, నేను ఎక్కడో మూలకున్నానులే, దేవుడు నన్నేం చూస్తాడులే, నా ప్రార్థన ఏం వింటాడులే అనేసి మనం అనుకుంటాం. కానీ ఎక్కడో మూలకున్నటువంటి ఆ యొక్క గాడిదను ఎక్కడో మూలకు కట్టి కట్టి ఉన్నటువంటి విచ్చలవిడిగా తిరిగేటి చాలా ఉంటాయి గాడిదలు, బలముగా ఉన్నటువంటి గాడిదలు చాలా ఉండవచ్చు. కానీ ఒక సామాన్యమైన దాన్ని దేవుడు గుర్తించి ఎందుకు పనికిరానటువంటి ఆ గాడిద కట్టబడి ఉన్న దానికి దేవుడు విలువనిచ్చాడు అని అంటే మనము కూడా అదే స్థితిలో ఉండవచ్చు. సాతాను యొక్క బంధకాలలో ఉండేసి ఏదో ఒక మూలకున్నా కూడా, నువ్వు ఏ మూలకున్నా కూడా ఆయన కనులు ప్రతి ఒక్కరిని చూస్తాయండి. మనం ఏ మూలకుండి పాపం చేసినా, ఏ మూలకుండి మనము దేవుని కొరకు జీవించినా, ఏ మూలకుండి మనం ఎటువంటి కార్యాలు చేసినా కూడా ఆయన యొక్క కన్నులు ప్రతి ఒక్కరిపైన ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క గాడిద ఎక్కడో మూలకుంది, అయినా కూడా దేవుడు ఆయన దాన్ని దేవుడు చూడలేదా అంటే చూశాడు చూశాడు దాన్ని ఆ కట్టబడి ఉన్న దానికి విడుదలనిచ్చి, ఆ కట్టబడి ఉన్న దానికి విడుదలనిచ్చి దానికంటూ ఒక ప్రత్యేకతని ఇచ్చాడు. అంతకుముందు దానికి ఏ ప్రత్యేకత లేదు. అక్కడ పెడితే తినాలి, పెడితేనే తాగాలి, లేకపోతే అది సైలెంట్గా ఉండిపోవాలి. కానీ అటువంటి దాన్ని విడిపించి దేవుడు గొప్ప రక్షణనిచ్చాడు. అదేవిధంగా మనందరం కూడా పాపానికి బానిసలైపోయి కట్టబడి ఉన్నాము ఇన్ని దినాలు. పాపానికి బానిస అయిపోయి కొంతమంది వివిధమైనటువంటి పాపాలకు బానిసలైపోయి కట్టబడి ఉన్న మనల్ని కూడా ఆయన విడిపించి మనకు రక్షణ ఇచ్చాడు. సాతానుగాడు సాతాను యొక్క బంధకాలు ఎలా ఉంటాయి అనేది మీరు లాస్ట్ టాపిక్లో మీకు దయ్యం యొక్క టాపిక్లో చూసుకున్నారు. సాతాను యొక్క బంధకాలు చాలా భయంకరంగా ఉంటాయండి. సాతాను రోగాలను పెట్టించగలదు, సాతాను మన యొక్క ఆలోచనల్లో చేంజ్ చేయగలదు, సాతాను కుటుంబాలలో అల్లర్లను లేపగలదు, సాతాను కుటుంబంలో ఆ అప్పులను చేయగలదు. ఇవన్నీ కూడా ఏంటంటే బంధకాలే. కుటుంబంలో అది ఒకటి చేస్తుంది ఒకటి చేయదని కాదు. మనం కొన్నిసార్లు చాలా మంచిగా ఉంటాం, దేవుని కొరకు జీవించాలని స్థిరపడతాం. మళ్ళీ కొద్ది దినాల తర్వాత మన యొక్క మనసు అనేది ఆటోమేటిక్గా మారిపోతూ ఉంటుంది. ఎందుకు అని అంటే సాతాను బంధకాలలో మనందరం కూడా ఉన్నాము. ఆ సాతాను బంధకాలలో నుండి మనం విడిపించాలంటే ఆయన దృష్టి మన మీద ఉండాలి. ఆయన దృష్టి మన మీద పడితే తప్ప మనము ఆ యొక్క బంధకాల నుంచి బయటికి రాలేము. ఆయన దృష్టి మనం మన మీద పడే విధంగా మన యొక్క జీవితం అనేది మన ఆయన దృష్టి ప్రతి ఒక్కరి మీద ఉంది, అందరి మీద పడుతుంది. కాకపోతే అక్కడ లోబడింది. ఇప్పుడు ఆ గాడిదని తీసుకొస్తా ఉంటే అది ఎదురు తిరిగేసి అది వెళ్ళిపోతే దానికి అంత గొప్ప విలువ వచ్చేదంటే రాకపోవు. కానీ అది ఆ యొక్క ఎవరైతే దాన్ని విడిపించారో వాళ్ళకు లోబడి అది వచ్చింది. అదేవిధంగా ఆయన విడిపించడం కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన నిన్ను నువ్వు ఏ బంధకాలలోనైతే ఉన్నావో, ఏ పాపము అనేటువంటి బంధకాలలో నువ్వు బంధించబడి ఉన్నావో ఆ పాపాన్ని విడిపించడం కొరకు దేవుడు సిద్ధంగా ఉన్నాడు. విడిపించి వదిలిపెట్టడం కొరకు నీవు సిద్ధంగా ఉన్నావా లేదా నువ్వు పరీక్షించుకోవాలి.
ఆయన సిద్ధంగానే ఉన్నాడు, ఆయన ఎప్పుడు సిద్ధంగానే ఉంటాడు. కానీ మనమే మరలా చేసిన పాపంనే మరలా చేస్తూ, మరలా చేసిన పాపంనే మరలా చేస్తూ, తప్పు అని తెలిసి కూడా మనం చేస్తూ ఉంటాం. ఆ సీరియల్స్ సినిమాలు చూడకూడదు, అది తప్పు అని తెలిసినా కూడా చూస్తాం. త్రాగకూడదని తప్పు అని తెలిసినా కూడా త్రాగుతాము. అశ్లీలమైన దృశ్యాలు చూడకూడదు అని తెలిసి కూడా చూస్తాం. రాంగ్ రిలేషన్షిప్ పెట్టుకోకూడదు అని తెలిసి కూడా పెట్టుకుంటాం. ఇవన్నీ ఏంటి అంటే బంధకాలు, సాతాను యొక్క బంధకాలు. ప్రతి ఒక్కరిని వాడు ఏం చేస్తున్నాడంటే బంధించి ఉంచాడు. మనకి లూకా సువార్తలో ఒక సందర్భం ఉంటే చదవండి. లూకా సువార్త పదమూడో అధ్యాయము పదకొండవ వచనం. ఎవరైనా మీట్లో ఉన్న వాళ్ళు చదవండి దయచేసి. లూకా సువార్త పదమూడు పదకొండు.
పద్దెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యం పట్టిన ఒక స్త్రీ అచ్చట నుండెను.
ఉమ్. ఉమ్.
ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రం చక్కగా నిలబడలేకుండెను.
ఉమ్.
యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి, ఆమె మీద చేతి ఉంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుణ్ణి మహిమపరిచెను.
ఉమ్. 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 ఓకేనా అంకల్, చాలు చాలు. పద్దెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము. ఒక వ్యక్తిని దయ్యము పట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందంటే పద్దెనిమిది సంవత్సరాలు. ఈ యొక్క దయ్యం ఏం చేసిందంటే ఆమెలో బలహీనతలు కలిగిస్తుంది. బలహీనతలు నడుము వంగిపోయి ఇంకా ఆమె లేచి నిలబడలేదు. అప్పటి కాలంలో మెడిసిన్ ఎక్కువ లేదు, అయినా మెడిసిన్ లేదు. మరి ముఖ్యంగా వాళ్ళకి ఏంటంటే ఇంకా వేరే ఆధారాలు ఏం లేవు. అది అది అంటే ఆ యొక్క ఆ యొక్క బలహీనత ఎలా వచ్చింది తెలుసుకోవడానికి కూడా వేరే ఆధారాలు కూడా ఏం లేవు. కానీ అది ఎవరు తీసుకొచ్చారంటే దయ్యం తీసుకొచ్చింది. దీన్ని బట్టి చూస్తే మనలో కొన్ని అంటే రోగాలను కలిగించేది కూడా దయ్యమే. మనము అంటే అది ఆలోచనలు చేంజ్ అవుతున్నాయంటే మన యొక్క ఆలోచనలు ఎంత వాక్యం విన్నా, ఎంత దేవుని వైపు నడిపించి నడవడం కూడా మనం ట్రై చేసినా కూడా మన ఆలోచనలు అనుక్షణం చేంజ్ అవుతూ మరలా పాపం వైపే, చేసిన పాపం వైపే మరలా మనం తిరుగుతున్నాము, పాపం వైపే మనం వెళ్తున్నామంటే కారణం ఏంటంటే సాతాను యొక్క బంధకాలలో నుండి నీవు ఇంకా విడిపించబడలేదు. సాతాను యొక్క బంధకాల నుండి నువ్వు విడిపించబడితే నీకు రక్షణ వస్తది. ఆ యొక్క గాడిదను విడిపించి తీసుకొచ్చిన తర్వాత దానిపైన వస్త్రాలను పరుస్తారు. అంటే రక్షణ అనేటువంటి వస్త్రం నీకు ఉంటది. రక్షణ అనే వస్త్రం నీకు ఉన్నప్పుడు అది పరిశుద్ధమైన వస్త్రము. మరలా నువ్వు పాపం వైపు చూడవు. అయినా మరలా నువ్వు తిరిగి పాపం వైపు చూస్తున్నావు అంటే కారణం ఏంటంటే ఇంకా నీలో రక్షణ అనేది రాలేదు. రక్షణ మారు మనసు అనేది ఇంకా నీలో లేదు. మారు మనసు అనేది ఎలా వస్తది అని అంటే అది ఏంలో పైకి పైకి చూపించేటువంటి భక్తి కాదు. పది మంది ఉన్నప్పుడు గట్టిగా ప్రార్థన చేసి, పది మంది ఉన్నప్పుడు గట్టిగా పాటలు పాడేసి, పది మంది ఉన్నప్పుడు మనము ఏదో మనం భక్తిని ప్రదర్శించుకుంటే అది భక్తి అనబడదు. నిజముగా మన మనసులో మార్పు రావాలి. మనం ఏదైతే పాపాన్ని కలిగి ఉన్నామో ఆ పాపాన్ని నిజముగా వదిలిపెట్టాలి. అది మారు మనసు. మారు మనసు అంటే ఏదో భక్తికి మారు మనసుకి తేడా లేకుండా మనం జీవించకూడదు. మారు మనసు అంటే నిజముగా మన హృదయంలో మన ఏదైతే మన చూపులలో ఏదైతే పాపాలు ఉన్నాయో, మన యొక్క నోటి మాటలో, మన యొక్క ఆలోచనల ద్వారా ఏదైతే పాపం చేస్తున్నామో అవన్నీ కూడా మన ఏంటంటే నిజముగా మారు మనసు పొందినప్పుడు ఆయన రక్షణను మనకిస్తాడు. ఆయన రక్షణను మనకు ఇచ్చినప్పుడు అప్పుడు మాత్రమే మనము బంధకాలలో నుండి బయటపడినట్టు. ఇది చేసుకుంటూ ఇప్పుడు నడువంగిన స్త్రీ ఆమె ఎన్ని రోజులు మందిరానికి నడిపించబడినా ఆమెలో దయ్యం ఉన్నదనుకో, ఆమె నడవగలుగుతా అంటే నడవలేదు. ఎప్పుడైతే యేసుక్రీస్తు వచ్చాడో, ఎప్పుడైతే ఆ దయ్యాన్ని గద్దించాడో, అది వెళ్ళిపోయిన తర్వాతనే ఆమె నిలబడగలిగింది. అదేవిధంగా మనలో కూడా ఉంటుంది సాతాను బంధకాలలోనే మనం ఉంటాం, అయినా మనం చర్చికి వెళ్తాం. సాతాను బంధకాలలోనే ఉంటాం, అయినా కూడా మనము దేవుని కొరకు జీవిస్తూ ఉంటాం, అన్నీ చేస్తూ ఉంటాం. కానీ ఆ బంధకాలు అనేది వెళ్ళిపోవు, అలానే ఉండిపోతాయి. కాబట్టి అది ఎప్పుడు వెళ్ళిపోతాయి అంటే మారు మనసు మనలో కలిగినప్పుడు, రక్షణను మనం నిజముగా ఆస్వాదించినప్పుడు బంధకాలన్నీ కూడా తెంపబడతాయి. కాబట్టి మనందరం కూడా ఎలా ఉన్నామో, ఆ కట్టబడిన గాడిద లెక్క ఉన్నామా, లేకపోతే నిజముగా రక్షించబడి విలువే లేనటువంటి మన యొక్క జీవితాలనికి ఆ యొక్క గా విలువే లేనటువంటి ఆ యొక్క గాడిదకి దేవుడు ఏ విధంగానైతే విలువనిచ్చాడో అదేవిధంగా మనకు కూడా మన విలువే లేనటువంటి మన జీవితాలకి దేవుడు విలువ ఇస్తూ ఆయన పనిలో మనల్ని వాడుకోవాలంటే మనలో ఉన్నటువంటి బంధకాలన్నీ కూడా పోవాలి. మన నిజముగా మారు మనసు పొందాలి, మనుషుల కొరకు కాదు. ఎవరో చూస్తున్నారో అని కాదు, వాళ్ళు చూస్తున్నారు వీళ్ళు చూస్తున్నారు అనేసి మనం జీవిస్తే వాళ్ళు చూసినప్పుడే నువ్వు కరెక్ట్గా జీవిస్తావు, వాళ్ళు లేనప్పుడు మరలా నీ ఇష్టానుసారంగా జీవిస్తావు. కానీ ఎవరు చూస్తున్నారు? వాళ్ళు చూసినా చూడకపోయినా ఎవరు చూస్తున్నారు అంటే దేవుడు చూస్తున్నాడు. ఆయన నుండి నువ్వు ఎక్కడి నుంచి ఎలా తప్పించుకోగలవు? ఎలా కూడా తప్పించుకోలేవు. ఆకాశం పైకి పైన ఆయన ఉంటాడు, భూమి లోపలికి పైన ఆయన ఉంటాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన యొక్క కన్నులు, ఆయన యొక్క నేత్రాలు మనం అంచనా వేయగలమా? ఆయన యొక్క చూపులను మనం అంచనా వేయగలమా? కాబట్టి దేవుని యొక్క పిల్లారా, మనందరం కూడా సాతాను బంధకాలలో నీవు ఒకవేళ ఉంటే నువ్వు విడిపించబడాలి అంటే నీ యొక్క మనసులో మార్పు రావాలి. నీ యొక్క మనసులో మార్పు వస్తే నువ్వు విడిపించబడతావు. విడిపించబడినప్పుడు నీ యొక్క రక్షణ వస్తుంది. రక్షణ వచ్చినప్పుడు విలువే లేనటువంటి నీ జీవితానికి విలువ వస్తుంది. ఆ యొక్క రక్షణ ఎలా వస్తుంది అంటే క్రీస్తు వల్ల నీకు వస్తుంది. ఈ యొక్క గాడిద కూడా అంతే కదా, క్రీస్తు దాని మీదకి ఎక్కినాకనే, అంతకుముందు అది బురదలో నడిచింది, ఎక్కడ కట్టబడిందో ఆ బురదలోనే తిరిగింది. కానీ యేసుకు యేసుక్రీస్తు ఎప్పుడైతే దాని పైన కూర్చోన్నాడో అప్పుడు అది అందరూ వస్తూ ఉంటే యేసుక్రీస్తు దానిపైన ఆ యొక్క వస్త్రాలను పరచడం కానీ, కింద వస్త్రాలను పరిస్తే ఆ వస్త్రాలపైన అది నడిచింది, అది కూడా ఘనపరచబడ్డది ఆయనతో పాటు. కాబట్టి మన జీవితం కూడా విలువలేని జీవితమే. మన జీవితానికి విలువ రావాలంటే నువ్వేం చేయాలి? నిజముగా మారు మనసు పొంది క్రీస్తు ఇచ్చేటువంటి రక్షణను పొందుకో. ఆయన సిద్ధంగా ఉన్నాడు నిన్ను విడిపించడం కొరకు. నీ పాపాలు నిజముగా మారు మనసు కలిగి ఆయన సన్నిధిలో నువ్వు ఒప్పుకుంటే విడిపించుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ దానికి నీవు సిద్ధంగా ఉన్నావా లేదా ఈరోజు పరీక్షించుకోవాలి. దేవుడి వాక్యం మీ హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్. మిగతా సెక్షన్ మన మధ్యలో ఉన్న విజయ సిస్టర్ గారు నడిపిస్తారు.
ఆమేన్. చక్కని వాక్యం ద్వారా మమ్మల్ని.